లొకేషన్, నేచర్ వేరే లెవెల్ ఉంటుంది.
టెన్షన్ మొత్తం
ఎంత ఫ్రస్ట్రేషన్ ఉన్నా కానీ, ఎంత బాధ ఉన్నా కానీ
ఇదే సముద్రం అంటే సముద్రం అంటే వేరే.
బీచ్ ఫుల్ ఎంజాయ్ చేస్తుండే.
అరే చెరువుని చూస్తే నాకైతే స్విమ్మింగ్ ఎలా అనిపిస్తుందిరా.
అనిపిస్తుంది అట్లనే, కానీ నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయకు చెప్తున్నా.
ఎందుకురా?
నాకు స్విమ్మింగ్ రాదు.
అయితే నేను పక్క నూకి పోతారా నేనైతే.
అరే వద్దురా, ఇంట్లో ఒక్కనే రా, డాడీకి ఒక్కని.
ముసలి నాకు నేర్చుకుంటావా? అరే ఎవరు నేర్పియారు రా, మీ అయ్యా నేర్పిస్తాడు అనుకుంటున్నావు ఏంది?
టైం ఉందిలే, నేర్చుకుందాం.
ఎవరు నేర్పియాడు, నేర్చుకోవాలి. ఇప్పుడు నేను నూకుతాను, బతుకో ఎట్లయినా.
ఈవినింగ్ 4కే వద్దామని చెప్పిన మంచిగా. ఇప్పుడు ఈ టైంకి, ఈ టైం దాకా పడుకున్నావు,
అరే అప్పుడు ఎండ కొట్టిందిరా అందుకే.
ఈ టైం దాకా పడుకున్నావు, ఇప్పుడు వర్షం, అంతా వేస్ట్, వచ్చి వేస్ట్. నేచర్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటే వేస్ట్, అంతా వేస్ట్.
అరే తిట్టురా, తిట్టు, కొడితే కొట్టురా, అయ్యా టైం వేస్ట్ అయిందనే కదా నన్ను తిడుతుంది.
టైం వేస్ట్ చేసినావు మరి.
కానీ వ్యూ కూడా ఎంత మంచిగా ఉంది.
ఉంది, వర్షంలో తడిసిపోతున్నాం.
ఏం కాదు, మొలక ఏం రావు తీరా నువ్వు, మొలక ఏం రావు తీ.
ఇంటికి పోయిన తర్వాత అమ్మ కొడుతుంది, అమ్మ కొడుతుంది. చెట్ల కింద ఉండొద్దు ఈ వర్షానికి,
అరే చాయ్ తాగుతాను పోమా, పైసలు ఉన్నాయా?
వెళ్ళిపోవడమే కరెక్ట్. వెళ్ళిపోదాం పైగా. పైసలు నువ్వు ఉన్నావుగా, నువ్వు ఉన్నాక నాకేం బాధ.
నేను ఉన్నాయి కదా, మీ నాయనమ్మ ఇచ్చిన పైసలు అవి, గోళీలకు ఇచ్చిన పైసలు అనరా.
నా దగ్గర లేవురా, లేవు.
అరే మా నాయనమ్మ గోళీల పైసలు అనరా.
పెన్షన్ పైసలు రా, పెన్షన్ పైసలు రా.
అదే నువ్వు అంటూనే ఉంటావు అరే, నిన్ను వేసుకొని తిరుగుతున్నావు, నా తప్పు అయ్యా అది.
అవురా అయ్యా, కరెక్టే మాట్లాడు. పోదాం పాయిగా, వర్షం మళ్ళీ ఆగకపోతే తడిసిపోతాం.
నీ మొలకొస్తారు అయ్యా నువ్వు అయితే. నీకు చలి పెడుతుందిరా అయ్యా ఘోరంగా.
వర్షం పడుతుంది కదా ఇటు చాలా
అరే హనుమాన్ గుడికి ఒక్కసారి రావాలి అయ్యా, మన ఎగ్జామ్స్ ఉన్నప్పుడు అవి ఉన్నప్పుడే గుర్తుకొస్తుంది దేవుడు.
మాత్రమే.
ఆ దేవుడు అనుకుంటారు అరే మీకు టైం అవసరం వచ్చినప్పుడు వస్తారా మీరు అనుకుంటారు. అరే ఒక్కసారి రావాలి గుడికి. అమ్మ కరెంట్ తీసేసిరేంది అయ్యా.
మళ్ళా కరెంట్ పోయింది. ఈ వర్షం పడేమో కానీ కరెంట్ తీసేసి ఆగమాగం చేసి
నైట్ వండాలంటే చచ్చిపోతున్నాం అయ్యా నైట్ అయితే. మరి
చీకటి, ఇటు ఉబ్బర, అటు దోమలు.
సరే నేను రెండు కాఫీ చెప్తాను కూర్చో.
స్ట్రాంగ్ చెప్పు.
చెప్తా కూర్చుందాం, ఆయన చెప్తాడు ఆర్డర్ చేసినప్పుడు చూద్దాం.
అరే మామ, ఇగో నీకోసం కాఫీ తెచ్చిన.
ఏ Thank you buddy.
బిల్లు మాత్రం నువ్వే కట్టాలి. Bill మాత్రం నువ్వే కట్టాలి రే.
నువ్వే పే చేసావు ఈరోజు.
అవసరం లేదు, తెచ్చింది నేను. అరే ఎప్పుడు నీకు ఇదేనారా?
ఏం చేసాం చెప్పు మరి.
అరే దోస్తాన్, అరే మరి అన్నాను కదా, కాఫీ ఎందుకు తాగుతున్నావు మళ్ళా?
తీసేసా, పెట్టేసా, చెప్పు.
నాకు ఇల్లు ఉన్నారు.
ఉన్నారు.
మరి ఎందుకు?
ఇప్పుడు ఆన్లైన్ లో లేరేమో అంతే.
తాగు, కాఫీ తాగు. చెస్. అమ్మ కరెంట్ వచ్చిందిరా అయ్యా, ఇప్పుడైనా నైట్ నిద్ర మంచిగా పోవచ్చు.
వచ్చిందని సంతోషపడాలో నైట్ పోతుందని బాధపడాలో కూడా తెలియదు.
వద్దురా అట్లా, ఆయన దాన్ని ఆయన కరెంట్ పోయినా పోతుంది.
పోయినా పోతుంది.
చెప్పు మళ్ళీ ఇంకా.
చెప్పాలి, లైఫ్ అంత ఆగమాగం ఉంది.
ఈ జనరేషన్ లో ఇలా ఘోరంగా ఉందిరా అయ్యా.
Money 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 ఉంటేనే వాల్యూ, వాల్యూ కావాలంటే money.
Time is money, money is everything మామ. ఈజీగా రాయలర్రా వాళ్ళు.
లవ్ అయినా ఏదైనా ఇబ్బందే ఉంది.
ఈ జనరేషన్ లో ఇట్లా లేడీస్ ఘోరం ఉన్నారు అయ్యా.
చాలా ఘోరం అంటే చాలా ఘోరం ఉన్నారు.
నిజమైన ప్రేమ గవర్నమెంట్ జాబ్ అంటే మామ, అదృష్టం ఉన్నోనికే దొరుకుతుంది. అలా దిగోదు, దిగి బాధపడొద్దు అయ్యా.
అవునరా అయ్యా, లేనిపోని టెన్షన్స్ అన్ని నెత్తి మీద తెచ్చి పెట్టుకోవడం.
అటు ఫస్ట్ ఫ్యామిలీని వదిలేసుకోవాలి, ఇటు బిజినెస్ ఎంతైనా మళ్ళీ అందరు లాస్ట్ కాల్ పైసలు అవన్నీ వదిలేసుకొని వెళ్ళిపోతారు అయ్యా. మస్తు టైం అయిపోయింది మామ, పోదాం. మళ్ళీ వర్షం ఇట్లా
వర్షం కూడా పడేటట్టుంది. మళ్ళీ వర్షం పడితే ఇటు అయిపోతుంది ఇక.
లేట్ అవుతుంది.
లేట్ అయిపోతుంది. మనీ ఇచ్చినా పో.
ఏలేను అయ్యా. అరే టైం అయిపోయింది మామ, సండే. రేపు మళ్ళీ పొద్దున్న చేస్తే ఆన్ డ్యూటీ. మనకి రాసి పెట్టలేరురా దేవుడు, తిని కూర్చోటోడు.
రాసి పెట్టుండదు మామ, ఎంజాయ్ ఎంజాయ్, కష్టపడాలి, ఎంజాయ్ చేయాలి.
ఏమో మామ, మన తలరాతలు అయితే రాసి పెట్టలే, నాకు అర్థమైపోతుంది అంతే. లేబర్ పని, ఆ లేబర్ అన్నా.
సాంగ్ ఉంటుంది చూసినావా, అది మన సొంతం కోసమే రాశారు.
ఏ సాంగ్ రా?
అమ్మ కడుపు వదిలిన అడుగడుగు కోసమే.